ఏటూరు నాగారం ఐటీడీఏ పరిధిలోని ఉన్నటువంటి ఆశ్రమ స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు డివిజనల్ స్కూల్ గేమ్స్ ఆటల పోటీలు నిర్వహించామని ఐటీడీఏ డీడీ పోచం తెలిపారు.
డివిజనల్ లెవెల్ గేమ్స్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు స్టేట్ లెవెల్ కొరకు కోచింగ్ ఇవ్వడం జరుగుతుందని ఆయన అన్నారు. నేటి నుండి అమ్మాయిలకు, అబ్బాయిలకు వేరువేరు కేంద్రాలలో వారిని ఉంచుతూ అనుభవజ్ఞులైన పీఈటీ ఉపాధ్యాయుల చేత కోచింగ్ ఇప్పిస్తున్నామని ఐటీడీఏ డీడీ పోచం తెలిపారు.
నేను Deputy Director Tribal Welfare ITDA Eturu Nagaramu. ఈ పరిధిలో, ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి ఆశ్రమ స్కూళ్ళ విద్యార్థిని విద్యార్థులకు మరి గేమ్స్ జోనల్ లెవెల్ ఒకటేమో స్కూల్ లెవెలు, తర్వాత డివిజనల్ లెవెలు, తర్వాత జోనల్ లెవెలు గేమ్స్ స్పోర్ట్స్ ఆట పోటీలను నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో గెలుపొందిన వాళ్ళు, సెలెక్ట్ అయిన వాళ్ళను తిరిగి స్టేట్ మీట్ కొరకు మేము కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. అది నేడు నుంచే రెండు అమ్మాయిలకు, అబ్బాయిలకు వేరు వేరు కేంద్రాల లోపల వారిని ఉంచుతూ నిష్ణాతులైన పీడీ పీఈటీల చేత వారికి కోచింగ్ ఇప్పిస్తూ తిరిగి ప్రిపేర్ చేస్తూ 3వ తారీఖు సాయంత్రము కిన్నెరసానిలో నిర్వహిస్తున్నటువంటి స్టేట్ మీటుకు పంపించడం జరుగుతుంది. ఇందులో 248 మందికి ఇందులో సెలెక్ట్ చేయబడ్డారు. ఈ సెలెక్ట్ చేయబడి ఇక్కడ కోచింగ్ నిర్వహించడం జరుగుతున్నది. ఈ పిల్లల నుండి అక్కడ సెలెక్ట్ అయిన తర్వాత స్టేట్ మీట్కు సెలెక్ట్ అయిన తర్వాత స్టేట్ మీట్లో ఒక 528 మందిని, 20 మందిని సెలెక్ట్ చేసేసి ఇంటర్ లీగ్ సొసైటీ గేమ్స్లో పాల్గొనడానికి జరుగుతుంది. ఈ రకంగా విద్యలో భాగంగా పిల్లలను ఈ ఆటల పోటీలలో కూడా ఈ ఆటల పోటీలు నిర్వహిస్తూ వీరిని తయారు చేసుకోవడం జరుగుతుంది. సమాజానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు.